ఆదిలాబాద్ జిల్లాలోని ఇద్దరు గిరిజన మహిళలు ఇప్ప పువ్వులతో చేసినటువంటి వంటకాలు చాలా రుచిగా ఉండడంతో వారి ప్రతిభ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Mann Ki Baat కార్యక్రమంలో ఆదివారం ప్రస్తావించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ప్రసంగాన్ని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ప్రారంభించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని అరకు కాఫీ రైతులను కూడా ఆయన అభినందించారు. ఆదివాసీ మహిళా నేతృత్వంలోని సహకార సంస్థ ఐరన్ మరియు ఇతర పోషకాలతో సమృద్ధిగా ఉన్నటువంటి మహువా పువ్వుల నుండి లడ్డూలను తయారు చేయడం ద్వారా మరియు ఉట్నూరులోని ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఆధ్వర్యంలో పాత అవిభక్త ఆదిలాబాద్ జిల్లాలోని ఆశ్రమ పాఠశాల మరియు అంగన్వాడీ కేంద్రాలకు ఐరన్తో కూడినటువంటి లడ్డూలను సరఫరా చేయడం ద్వారా గిరిజన మహిళలను శక్తివంతం చేస్తుంది. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో మహువా పువ్వుల నుండి కుకీలను తయారు చేస్తున్నట్లు ఆయన అన్నారు. ఇక రాజాకు గ్రామానికి చెందినటువంటి నలుగురు సోదరీమణులు కృషి కారణంగా ఈ కుకీలు బాగా ప్రాచుర్యం పొందుతూ ఉన్నాయి. ఇప్ప పువ్వులతో చాలా రకాల వంటల్లో వాడతారు. ఎండినటువంటి పువ్వులను పిండి చేసి రొట్టెలు, లడ్డూలు వంటి ఆహార పదార్థాలు తయారు చేస్తారు. వీటి నుండి తీసినటువంటి చక్కెరను తేనెకు ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. గిరిజన సమాజాలు వీటిని సాంప్రదాయ వంటకాల్లో ఉపయోగిస్తారు. ఈ పువ్వుల్లోని కొన్ని ఔషధాల్లో కూడా ఉపయోగిస్తారు. దీన్ని నూనెను చర్మ వ్యాధులకు, కీళ్ల నొప్పులకు ఉపయోగిస్తారు. గిరిజన సమాజాల జీవనోపాధిలో ఇవి ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. వీటిని పండుగలు, వేడుకల్లో ఉపయోగిస్తారు. వీటిని సేకరించడం, ఉపయోగించడం వారి సంస్కృతిలో భాగం.